శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. లోకాలను పాలించే త్రిమూర్తులలో స్థితికారకుడు, లోకరక్షకుడు అయిన శ్రీ మహావిష్ణువు అనేకానేక అవతారాలెత్తి లోకాలను రక్షించారని చెప్పేసి అని మనకి పురాణ ద్వారా తెలుస్తుంది. ఆ అవతారాలలో మనందరికీ తెలిసినవి ప్రముఖమైన దశావతారాలు మాత్రమే. కానీ విష్ణు పురాణం, పద్మ పురాణం, నారద పురాణం, లింగ పురాణం, బ్రహ్మ పురాణాల ద్వారా శ్రీ మహావిష్ణువు 22 అవతారాలు ఎత్తారని చెప్పి తెలుస్తుంది. వాటిలో ధన్వంతరి, హయగ్రీవుడు, వ్యాస భగవానుడు, మోహిని, నారదుడు కూడా శ్రీ మహావిష్ణువు అవతార రూపాల కిందనే పేర్కొనబడింది. ఈ దశావతారాలలో మనకి తెలిసిన ముఖ్యమైన అవతారాలు మూడో నాలుగో ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే శ్రీకృష్ణుడు, శ్రీరాముడు, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. వీరికి మాత్రమే అధిక సంఖ్యలో ఆలయాలు మనకి దేశవ్యాప్తంగా కనపడుతూ ఉంటాయి. కొద్ది కొద్దిగా ఉన్న ఆలయాలు మిగిలిన అవతారాల కంటే మత్స్య, కూర్మ, వరాహ, అదేవిధంగా బలరామ, పరశురామ ఆలయాలు కూడా మనకి కేరళలో, మన రాష్ట్రంలో, తమిళనాడులో కూడా కనపడుతూ ఉంటాయి. కానీ ఒక ముఖ్యమైన అవతారం, ఎందుకంటే నరసింహుడి దాకా జంతు రూపాలలో స్వామివారు ఉద్భవించారు. తొలిసారిగా మనిషి కింద అవతరించింది వామన అవతారంలోనే. ఈ వామన అవతారానికి కూడా మనకి తెలిసి 3 ఆలయాలు కనపడతాయి. కంచిలో, తిరుక్కొయిలూరు, ఈ రెండు తమిళనాడులోనే ఉన్నాయి. అలాగనే కొచ్చి అంటే కేరళలోని కొచ్చి నగరానికి సమీపంలో ఉన్న త్రికక్కరలో కూడా ఒక వామనమూర్తి ఆలయం ఉంది. కాకపోతే ఈ 3 చోట్ల కూడా స్వామివారు ఎత్తైన విగ్రహ రూపంలో మూడు లోకాల్ని కొలుస్తూ ఒక పాదంతో బలిని పాతాళాన్ని పంపుతున్నట్లుగా దర్శనమిస్తారు. పూర్తిగా అంటే ఒక బ్రాహ్మణ వటువు రూపంలో వామనమూర్తి కొలువైన ఆలయం మనకి ఎక్కడా కనపడదు. అలాంటి ఒక విశేష ఆలయం మన రాష్ట్రంలో, అందులోనూ గుంటూరు జిల్లాలో, గుంటూరు నుంచి నంది వెలుగు వెళ్ళే దారిలో ఉన్న హాఫ్పేట అనే ఊరిలో ఉంది. కొన్ని వేల సంవత్సరాల నాటి రూపం కింద చెప్పవచ్చు. ఎందుకంటే ఈ విగ్రహం ఎవరు చెక్కారు, ఎందుకు చెక్కారు, ఏంటి అన్నది ఎవరికి వివరాలు తెలియవు. కానీ సుమారు ఒక 100 సంవత్సరాల క్రితం గ్రామంలో ఉన్న ఒక భక్తునికి స్వామివారు కన్నులో కనపడి గ్రామ శివార్లలో ఉన్న ఒక పొలంలో తాను విగ్రహ రూపంలో ఉన్నాను, తీసుకొచ్చి ప్రతిష్ఠిస్తే ఆలయ గ్రామానికి శుభం కలుగుతుందని చెప్పారని చెప్పి చెప్తారు. స్వామివారు ఆదేశించిన ప్రకారం భక్తులు అంటే గ్రామస్తులందరూ వెతగ్గా ఒక పొలంలో ఒక పెద్ద రాతి మీద స్వామివారి శంకుచక్రాలు, తిరునామంతో పాటు రేఖామాత్రంగా ఉన్నటువంటి వామనమూర్తి రూపం ఉన్న ఒక పెద్ద శిల వీరికి లభించిందిట. ఆ శిలను తీసుకొచ్చి గ్రామంలో ఒక ఆలయాన్ని నిర్మించారు. కొన్ని సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత భక్తులు ఇక్కడ ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని చెప్పి వామనమూర్తి రూపంలో ఉన్న అర్చనామూర్తిని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. చాలా చిన్న ఆలయం. ఈ హాఫ్ ప్యాట్ అన్న ఊరు కూడా మనకి చాలామందికి తెలియదు. గుంటూరు నుంచి నంది వెలుగు వెళ్ళే దారిలో ఈ హాఫ్ ప్యాట్ వస్తుంది. ఈ ఆలయం కూడా రోడ్డు మీదనే ఉంటుంది. చూడండి ఇక్కడ ఎంత చక్కగా ఉందో. ఇలాంటి రూపంలో శ్రీ మహావిష్ణువు అంటే వామనమూర్తిగా శ్రీవారిని దర్శించుకునే ఒకే ఒక ఆలయం ఇదని చెప్పగలను. ఎందుకంటే ఎన్నో ఆలయాలు చూశాను కానీ ఎక్కడా కూడా వామనమూర్తి యొక్క రూపం మనకి ఇలానే కనపడుతుంది ఈ ఆలయంలో. అంతా త్రివిక్రముడి కింద లేదా ఉలగండ పెరుమాళ్ అంటే లోకాలన్నింటినీ పాలించే భగవంతుని కింద శ్రీవారిని పిలుస్తూ ఉంటారు. అలాంటి ఆలయాలు చాలా ఉన్నాయి కానీ పూర్తిగా వామనమూర్తి రూపంలో ఉన్న ఒకే ఒక ఆలయం మన గుంటూరు జిల్లాలో ఉన్న హాఫ్పేటలో ఉంది. చాలా చిన్న ఆలయం, చాలా విశేషంగా ఉంటుంది. చాలా అరుదైన రూపంలో శ్రీ మహావిష్ణువుని దర్శించుకునే అవకాశం కూడా ఇక్కడ కనపడుతుంది. ఇక్కడ అర్చక స్వామివారు శ్రీ సాయి గారు, గ్రామస్తులు, ఆలయ వ్యవహారాలు చూసే శ్రీ శివాజీ గారు కూడా తమ యొక్క అభిప్రాయాల్ని, ఆలయం గురించిన వివరాల్ని తెలియజేశారు. వారికి మనందరి తరఫున కూడా కృతజ్ఞత తెలుపుకుందాం. మన రాష్ట్రంలో గ్రామ గ్రామాన విశేష ఆలయాలు ఉన్నాయి. వాటిని సందర్శించి అభివృద్ధిలో తీసుకొచ్చి 10 మంది తెలియజేయటం మనందరి కర్తవ్యం కింద భావించాలి. తప్పనిసరిగా మన గ్రామాల్లో ఉన్న ఆలయాలను దర్శిద్దాం, వాటి అభివృద్ధికి పాటుపడదాం. ఈ ఆలయంలో వామన జయంతి, శ్రీరామనవమి, కృష్ణాష్టమి, పరశురామ జయంతి ఇలా వైష్ణవ ఆచారం ప్రకారం నిర్ణయించిన అన్ని పర్వదినాల్ని విశేషంగా నిర్వహిస్తారు. కాకపోతే ఇక్కడ అర్చక స్వామి వారు రోజంతా అందుబాటులో ఉండరు. వారికి ఫోన్ చేస్తే వచ్చి ఆలయం తీస్తారు. వారు ఇక్కడికి ఒక 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న చేకూరు అనే గ్రామంలో ఉంటారు. చక్కటి అద్భుతమైన శ్రీవారి రూపాన్ని దర్శించుకోవటం అంటే వామనమూర్తి కింద దర్శించుకునే అవకాశం మనకి ఇక్కడ ఉంది. మన రాష్ట్రంలో కూడా ఒక త్రివిక్రమ ఆలయం ఉందంటే అది వచ్చేసి మనకి బాపట్ల దగ్గర ఉన్న చెరుకూరు గ్రామంలో ఉంది. అక్కడ కూడా స్వామివారు త్రివిక్రమ రూపంలోనే 3 అడుగులతో లోకాలన్నింటినీ కొలిచి బలిని పాతాళాన్ని పంపిస్తున్న భంగిమలోనే దర్శనమిస్తారు. ఈ ఆలయాన్ని చూద్దాం, అభివృద్ధిలో తీసుకొద్దాం. ఈ ఆలయం మీ అందరికీ నచ్చుతుందని తలుస్తున్నాను. చాలా చక్కటి చిన్న ఆలయం. ఇక్కడ ఇక్కడ స్వామివారి వాహనమైన అంటే నిత్యసూర్య అయినటువంటి గరుత్మంతుడు కానీ హనుమంతుడు కానీ కనపడరు. ధ్వజస్తంభం నూతన ప్రతిష్ట. గర్భాలయంలో స్వామివారు ఒక్కళ్ళే ఉంటారు, అమ్మవారికి కూడా ఉండదు ఆలయం. కానీ చక్కటి రూపంలో శ్రీవారిని దర్శించుకునే అవకాశం మనకి హాఫ్పేటలో ఉన్న శ్రీ వామనమూర్తి స్వామివారి ఆలయంలో లభిస్తుంది. తప్పనిసరిగా అవకాశం ఉన్నవారు వెళ్ళి ఒక్కసారి దర్శించండి. అర్చకులైన సాయి గారిని ఫోన్లో కనుక పిలిస్తే ఆయన ఆలయం తీస్తారు, మనం దర్శనం చేసుకోవచ్చు. ఓం నమో నారాయణాయ, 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 ఓం నమో నారాయణాయ.